అక్కడ ఏదో ఉంది, ఓ అన్నం కదా పోదండి.
ఓ చందమామ చందమామ ఒక్కసారి రావా.
నాకు తెలిసి కంప్లీట్ ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు, మీ కళ్ళు చూస్తే సరిపోద్ది అనుకుంటా.
అబ్బో!
ఎన్ఆర్ఐ సంబంధాలు వస్తూ ఉంటాయి, ఎన్ఆర్ఐ సంబంధాలు వస్తూ ఉంటాయి మమ్మీ వాళ్ళకి. Yes, so how is things are going on? ఎలా అనిపిస్తుంది uk?
అసలు ఎందుకు వచ్చానా అనిపిస్తుంది. హార్ట్కి తీసుకునేది ఒకటి వచ్చింది, నేను దానికి రియాక్ట్ అయ్యాను కూడా. నువ్వు ఇండియా వచ్చే లోపల అందరు హార్ట్స్ గెలుచుకుంటా. రోజు నాకు butterflies,
How many proposals you got?
relation, love, caring.
రోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఆ హైలైట్ని చూస్తూ ఉంటావా ఇన్స్పిరేషన్ కోసం? Maybe that is one of the inspiration కావచ్చు వీడియోస్ చేయడానికి.
నాకు డైరీ రాసే అలవాటు ఉంది.
అమ్మాయి గారు, like what you do for living?
తింటాను, స్నానం చేస్తాను, అంతే.
చదువుకోరా? అంటే జనరల్లీ చదువుకుంటారు కదా అని చెప్పేసి
చదువుకుంటాను.
జనరల్గా అలా అనుకుంటారు కదా అని నేను అలాగే అనుకున్నాను.
ఎలా అనిపిస్తుంది uk?
అసలు ఎందుకు వచ్చానా అనిపిస్తుంది.
Any particular reason?
Particular reason అంటూ ఏం లేదు. నాకు యూఎస్ షిఫ్ట్ అవ్వాలని ఉండింది. వాళ్ళు చూడండి రియాక్షన్. ఇక్కడ వాళ్ళని నాకు అంత లేదు.
యుఎస్ అబ్రాడ్ కంట్రీయా? uk అబ్రాడ్ కంట్రీ కాదా?
అలా అని కాదు, నాకు యూఎస్ఏ ఇష్టం, సో ప్లాన్ చేసుకుంటున్నాను. But
One eternity later.
అంటే ఇప్పుడు యూఎస్కి వెళ్ళంగానే పార్ట్ టైంలో అవి ఇవి చేసుకోకుండా డైరెక్ట్ పిఆర్లో తెచ్చుకుంటారు అనుకుంటున్నావా? అక్కడ కూడా చేయాల్సింది అదే, ఇక్కడ కూడా చేయాల్సింది అదే.
చెయ్య, నేను చేస్తానని మీకు చెప్పానా?
మాకు ఎందుకు ఇంత పార్షాలిటీ?
నేను పెళ్లి చేసుకుని వెళ్తా నేను, పెళ్లి చేసుకుని వెళ్తా నేను
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
పెళ్ళి చేసుకొని యూఎస్ఏకి వెళ్తావు,
జాలీగా. ఇండియాలో ఇలాంటి స్ట్రగుల్స్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు.
ఓకే.
ఇంత హార్డ్ వర్క్ కూడా నేను ఎప్పుడు చేయలేదు ఇండియాలో.
కష్టపడం కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత రెస్టారెంట్స్లో చేసి, వేర్ హౌస్లో చేసి, తర్వాత స్పోర్ట్స్ దానిలో చేసి, ఇవంతా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను నేను లైఫ్లో.
బట్
అందుకే పార్ట్ టైం పార్ట్ టైం లాగా చేయాలి. లాగా
చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
చదువుకోండి ఫస్ట్, చదువుకోవడానికి వచ్చినారు.
చూసారా సార్ డబుల్ యాక్షన్, ఇందాక బాగానే అన్నాడు, ఇప్పుడు చూడండి ఎట్లా చేస్తున్నా.
పార్ట్ టైం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. లైక్ మీ కోర్స్ ఏంటిది?
Business analyst, MSc business with business analytics with advanced practice.
Business analyst. Okay, A plus B whole cube చెప్పండి.
A square plus B square
Acho chango eh.
A plus 2ab.
ఇది వద్దు, ఇది పెట్టొద్దు. A square plus B square plus 2ab.
నేను A plus B whole cube అడిగాను. నేను.
Whole cube అడిగారా? A cube plus B cube plus 3ab plus 3ba. కరెక్టే కదా నేను చెప్పింది.
లేదు.
A cube plus B cube plus 3AB plus 3BA కరెక్టే.
ఆక్ పాక్ ఆకిస్ పాక్ ఆక్ పాక్ కరివేపాక్.
మనోడికి ఫస్ట్
మీకు తెలుసా? మీకు తెలుసా?
అంటే అది
ఇది పెట్టొద్దు.
మన టైం అంతా వేస్ట్ చేసుకోము. యవ్వా. ఏంటి బ్రో అలా ఉంది?
డాగ్ లానే ఉంది. బానే.
So coming to the part time జాబ్స్కి చూసుకోవాలి.
అడుక్కోవాలి అందరిని.
ఏది సజెస్ట్ చేస్తారు?
బేసిక్గా ఇండియాలో ఉండి సెర్చ్ చేసుకొని దొరికితే చాలా బెస్ట్ అది.
Okay okay
బట్ అందరికీ అలా దొరుకుతాయని చెప్పి చెప్పలేము అనమాట.
వాడు నవ్వుతున్నాడు, పిచ్చనాయాలి.
okay okay
so అందరికీ దొరుకుతాయని చెప్పలేము అనమాట.
okay.
So దొరికిందంటే ఓకే, బట్ దొరకకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత
ఇదద్దు, ఇది అందరూ చెప్పేదే.
నాకు పార్ట్ టైం ఎట్లా వచ్చిందంటే నడుస్తూ నడుస్తూ వెళ్ళి కాలు నొప్పులు వచ్చేసి
నడిస్తే కాలు నొప్పులు రాక బాలయ్య వస్తాడా?
A few inches later.
1 week ఎట్లా అంటే చాలా తిరుగుతూ తిరుగుతూ బ్యాగ్ మంచిగా కనిపిస్తుందా?
బ్రాండ్ కాదుగా,
కాదు, ఇండియా. అమ్మో,
ఓకే
ఆయన కట్ చేయండి, ఎలిమినేట్ చేయండి ఆయన.
చైన్ కనిపిస్తుంది గోల్డేగా. ఓకే,
ఇది చెప్పాలి ఇక్కడ ఈ షూస్ ఎక్కడ, ఈ డ్రెస్ ఎక్కడిది, గెట్ రెడీ విత్ మీ చేద్దాం. తెలియదు సార్ బేసిక్గా, ఒప్పుకోవట్లేదు.
ఓకే చెప్పండి.
జుట్టు
క్లినిక్ ప్లస్.
లేదు, డవ్ అండ్ లోరియల్.
ఓకే, లండన్ వచ్చారనా? ఇండియాలో అదేగా, క్లినిక్ ప్లస్సేగా.
నన్ను ఎట్లా అంటే చూడండి.
మరి మీరే అన్నారు జుట్టు బాగుందా అని.
అమ్మో
అరే అరే భయం లేకుండా వెళ్ళిపోతున్నారు. సో చెప్పండి, పార్ట్ టైమ్స్ ఎలా,
నన్ను కాదు తిన్ని ట్రోల్ చేయాలి.
ఏమైనా బ్యాడ్ స్టోరీస్ ఉన్నాయా ఫ్రెండ్స్ తోటి ఇక్కడ?
యా, ఒకటి ఉండింది. అదేమంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను డిపెండెన్సీ అడుగుతున్నారు. ఇద్దరు అడిగారు అనమాట. So
Dependency in the sense?
Dependency అంటే ఎట్లాగా పెళ్లి చేసుకుంటా అని చెప్పడం.
సో మేబీ వాళ్ళు ఇల్లీగల్ అయి ఉండొచ్చు. సో మిమ్మల్ని ఓకే పెళ్ళి చేసుకుంటే డిపెండెంట్గా స్టే చేయొచ్చు.
వాళ్ళు ఇల్లీగల్గా ఉంటున్నారు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగా అనమాట. డిపెండెంట్గా తనకి వీసా వస్తుంది అని చెప్పి, సో అలాగే ఉన్నారనమాట. సో
ఇల్లీగల్ ఉంటే తెలుస్తుంది బాధ.
మీరు ఉంటున్నారా?
అంటే స్పాన్సర్షిప్ దొరుకుంటే అదే కదా పరిస్థితి అని చెప్పేసి.
ఎందుకు బ్రిటిష్ వాళ్ళు ఇంతమంది ఉన్నారు కదా,
మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
మమ్మల్ని ఎవరు చూస్తారండి?
అందుకే యుఎస్ వెళ్ళిపోండి.
అదండి, మాకు ఇక్కడ కొంచెం పర్లేదు బాగానే ఉంది. యుఎస్ఏ అంత దరిద్రం లేకుండా కొంచెం మంచిగానే ఉంది. So
One eternity later.
Yes, so how is things are going on Soumya garu?
మా ఇంట్లోనే ఉన్నాయి అన్నీ నావి.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
నా థింగ్స్ అన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి.
మీరు పట్టుకొస్తారు కదా పచ్చళ్ళు, మన లిప్స్టిక్స్, ఫేషియల్స్, మేకప్ ఐటమ్స్ అవన్నీ తీసుకురాలేదా?
యూస్ చేయను, ఓన్లీ కాటికా అండ్ లిప్స్టిక్.
ఆ మాస్క్ కి ఆ మీనింగ్ ఏంటి?
బేసిక్ ఈ క్వశ్చన్స్ నాకు చాలా మంది అడిగారు, మాస్క్ మాస్క్ ఎందుకు ఎందుకు అని.
So any particular reason behind that?
లేదు, పర్టికులర్ రీజన్ అంటూ ఏం లేదు. బట్ నాకు ఎందుకంటే ఒక కంఫర్టబుల్ ఫీల్ వస్తుంది మాస్క్ వేసుకుంటే.
A few moments later.
So uk influencer అయిపోయినావు, సో నెక్స్ట్ ఏంటి ప్లాన్?
ఎవరు ఇన్ఫ్లుయెన్సర్? నేనా?
చెప్పండి, ఏమైనా ఫిలిమ్స్ కానీ, ఏమైనా మోడలింగ్ ప్రాజెక్ట్స్ కానీ.
Over action చేస్తా, over action.
UK and Paris known for that కదా, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, మోడల్ ఏజెన్సీస్ ఉన్నాయి. ఎవరైనా మీకు అప్రోచ్ అయినారా, మాకు అడ్వర్టైజ్మెంట్ చేయండి, యాక్ట్ చేయండి, మా దాంట్లో చేయండి అట్లా అని చెప్పేసి?
బేసిక్గా మా అమ్మే చూడ వీడియోలు. ఎట్లా అంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి మమ్మీ.
లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
నేను ఒకటి అనుకునేది ఏమంటే, నా వీడియోస్ చూసి ఒకళ్ళు మంచిగా ఉన్నాయని అనుకున్నా అనుకోకపోయినా బ్యాడ్గా లేవు అని చెప్పి అనుకుంటే అది నాకు హ్యాపీ. ఇప్పటి వరకు బేసిక్గా బై గాడ్స్ గ్రేస్ నాకు ఏది నెగిటివ్గా కానీ ఇలాగ నెగిటివ్ వస్తుంది అని అంటే మనం కొంచెం కొంచెంగా తెలుస్తున్నామని చెప్పి అనుకోవడం తప్ప, ఎప్పుడు అదే మనం ఇది చేసుకొని అదే ఆలోచిస్తూ ఉంటే ఎప్పటికీ మనం పైకి రాలేం ఏ విషయంలో అయినా సరే.
Don't give shit for opinions, bad opinions.
But ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకున్నది ఏమంటే, నా మైండ్లో ఒక 2 months నుంచి అనిపించేది ఏంటంటే, ఫస్ట్ అసలు ఎవ్వరి గురించి పట్టించుకోకూడదు first.
A few moments later.
తన ఓనర్ ఇక్కడ వెనుకనే వస్తుంటారు కావచ్చు. ఏ పక్కకెళ్ళి పక్కకెళ్ళి.
అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
కంపేర్ టు ఆల్ ఇన్ఫ్లుయెన్సర్స్ మీది కొంచెం క్లాసిక్ అండ్ డీసెంట్గా అనిపించింది పర్సనలీ నా ప్రాస్పెక్టివ్. అలా మీకు ఎవరైనా కామెంట్ చేశారా?
యా, చేశారు, చాలా మంది చేశారు నాకు. బట్ ఏంటంటే చూస్తాను, అన్ని కమెంట్స్ చూస్తాను, అంటే కమెంట్స్ చూస్తాను, మెసేజెస్ కూడా చూస్తాను. బట్ దేనికి అంత రెస్పాండ్ అవ్వను, ఎందుకంటే నా అకౌంట్ మా మదర్
అక్కడ ఏదో ఉంది. ఓ అందం కదా పోదండి, ఓ అందం కదా పోదండి.
ఓ చందమామ చందమామ ఒక్కసారి రావా.
ఎక్కడ నేర్చుకున్నావు ఇది?
నేను వచ్చే ముందు 2 వీడియోలు చూసి వచ్చా.
జీవితాన మాయమైన వెన్నెలంతా.
ఆబ్వియస్లీ మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్లో ఉంది. So oh shit,
You got hurt? No. Okay.
వాడేంది అలా బిహేవ్ చేస్తున్నాడు, చిన్నపిల్ల కింద పడితే అసలు సైకిల్ మించి కూడా కింద దిగాలి.
దానికి ఒక రీజన్ ఉంటది. సో, ఇక్కడ ఏంటంటే ఒకళ్ళ మీద మన సైడ్ ఇండియన్స్ ఎలాగా కిడ్స్‌ని ప్యాంపర్ చేస్తారో నాకు తెలీదు గానీ, ఇటు సైడ్ ఎట్లా అంటే కిడ్స్‌ని ఇండిపెండెంట్‌గా ఉంచాలని చూస్తారు చిన్నప్పటి నుంచి. యాక్టివిటీస్‌లో గానీ, స్టడీస్‌లో గానీ చాలా యాక్టివ్ ఉంటారనమాట వీళ్ళు. ఒక ఒక చిన్న పిల్లని చూస్తే నేను పాయింట్ ఔట్ చేసి ఇండియన్స్ అనట్లేదు. బట్ ఏమంటే చిన్నప్పటి నుంచి అన్ని యాక్టివిటీస్‌లో ఇన్వాల్వ్ చేస్తూ ప్రతిదీ కూడా చిన్నప్పటి నుంచే అబోవ్ 18, బిలో 18, 15 ఇయర్స్ దాటిన తర్వాత కూడా పార్ట్ టైమ్ చేసేవాళ్ళున్నారు.
బిలో నాకు తెలిసి అంటే నేను చూసేదాన్ని బట్టి లైక్ ఒక పర్సన్కి ఇక్కడ ఉండే వాళ్ళకి 15 ఇయర్స్ లైక్ కంప్లీట్ అయిపోతే ఇంకా ఆబ్వియస్లీ ఇండైరెక్ట్గా వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి పంపిస్తారు.
హ్మ్.
వాడు వర్క్ చేయకుంటే ఇంకా నువ్వు దేనికి పనికిరావురా నా కొడక అన్నట్టు చూస్తారు.
హ్మ్.
లైక్ ఎందుకంటే నేను వర్క్ చేస్తున్నా కదా, వాళ్ళు ఆబ్వియస్లీ వాళ్ళు మాటలు మాటలు చెప్తూ ఉంటారు, ఇలా ఉంటుంది.
హ్మ్.
సో లైక్ కంప్లీట్లీ ఒక 20-22 ఇయర్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి సపరేట్ రిలేషన్ లివింగ్లో ఉంటారు.
హ్మ్.
దానివల్ల ప్రోస్ దానివల్ల కాన్స్ రెండు ఉన్నాయి. స్ట్రేంజర్స్ నుంచి మెసేజెస్ ఎలా వస్తూ ఉంటాయి? పర్ డే ఎన్ని మెసేజ్లు మీకు వస్తాయి ఇన్బాక్స్కి?
Depends on video.
Okay, so ఈ మెసేజ్లలో any message like you came across like very interesting?
Interesting no.
Nothing interesting ఒక్కరు కూడా? బ్రో కొంచెం ఇంట్రెస్టింగ్ మెసేజ్లు అంటే పంపండి బ్రో ప్లీజ్, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ.
<laughs>
Or else any bad comment?
Bad comment హార్ట్‌కి తీసుకునేది రాలేదు కానీ, పాజిటివ్ కామెంట్ ఒకటొచ్చింది. నేను దానికి రియాక్ట్ అయ్యాను కూడా.
ఓకే
ఎట్లా అంటే, "నువ్వు ఇండియా వచ్చే లోపల అందరి హార్ట్స్ గెలుచుకుంటావు అక్క" అని చెప్పి ఒక తమ్ముడు నాకన్నా చిన్నవాడు.
ఓకే,
ఒకడు, నేను దానికి రీల్ కూడా చేశాననమాట. సో, అది నాకు ఎట్లా అంటే ఒక కొన్ని డేస్ వరకు నాకు ఆ మెసేజ్ చూసినప్పుడల్లా నాకు ఒక పాజిటివ్ ఫీల్.
పాజిటివ్ వైబ్.
బేసిక్‌గా నా దానిలో నాకన్నా ఏజ్ ఎక్కువ వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలీదు కానీ, నాకన్నా చిన్నవాళ్ళైతే బానే ఉన్నారు. నన్ను అక్క, అక్క అని పిలుస్తుంటే నాకది కొంచెం హ్యాపీ ఫీల్ వస్తది. నాకు నేను చూసుకున్న దాన్ని బట్టి ఇండియా నుంచి ఉంది, బ్రెజిల్ నుంచి ఉంది, uk నుంచి ఉంది.
ఓకే, మీరు ఇన్సైట్స్ చెక్ చేస్తూ ఉంటారు అన్నమాట.
చెక్ చేస్తుంటాను.
నైస్.
అంటే బేసిక్‌గా నాకు బెంగుళూరులో ఉన్నప్పటి నుంచి నాకు వీడియోస్ తీద్దామని ఇంట్రెస్ట్ ఉండే నాకు.
Okay,
I am not that much beautiful. But ఏంటంటే ఒక వీడియోస్ చేద్దాము. ఎట్లా అంటే ఒక డైలాగ్ ఉండింది ఏదో విశ్వక్సేన్ మూవీలో.
నన్ను ఎవడు లేపాల్సిన అవసరం లేదు, నన్ను నేనే లేపుకుంటా.
నన్ను ఎవ్వడు లేపే అవసరం నాకు లేదు, నన్ను నేను లేపుకుంటా.
అహా! Develop, develop, develop అట్లాగా
Okay, develop.
Develop,
develop,
Okay
develop, develop.
develop, develop comedy meme అది.
ఓకే
సో, అది నా ఫ్రెండ్స్ నన్ను స్టోరీస్ ఇన్‌స్టా స్టోరీలు పెట్టేవాళ్ళనమాట. సౌమ్య, సౌమ్య అని చెప్పి ఆ వీడియో పెట్టి.
ఓకే,
నాకు అప్పటి నుంచి ఒక ఫీల్ ఉండేది. ఎట్లైనా సరే ఒక మంచి నేమ్ తెచ్చుకోవాలి అని చెప్పి.
వాడు నీకు చాలా బ్యాడ్ కామెంట్ ఇచ్చినాడు, సో అప్పుడు మీరు ఎలా తీసుకుంటారు?
I don't care.
నైస్.
తనకి అంత నెగెటివ్ కామెంట్ చేసేంత ఇది ఉన్నప్పుడు అట్లీస్ట్ ఒక వీడియో పెట్టుకొని అంత రీచ్ తను తెచ్చుకోలేడు ఫస్ట్.
ఓకే.
చేసి అంటే నన్ను క్వశ్చన్ చేసి, so I don't care first of all.
యూకేకి వచ్చిన తర్వాత how many proposals you got?
Proposals అనేవి అందరు అమ్మాయిలకి వస్తూనే ఉంటాయి. బేసిక్గా అమ్మాయి అంటేనే వస్తాయి ఫస్ట్, పర్టికులర్గా అమ్మాయి అట్లున్నా ఇట్లున్నా ఎట్లున్నా వస్తాయి.
ఓకే.
బట్ మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. లైఫ్ సెటిల్ ఉండాలి, relation, love, caring.
Green card ఉండాలి అంతే కదా?
Acho chango eh.
Okay,
ఇండైరెక్ట్గా ఎందుకు ఇస్తారు హింట్ ఇట్లా? ఓకే, పిఆర్ ఉండాలి.
green card ఉన్న
మీరు కూడా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని ఫాలో చేస్తూ ఉంటారు కదా, ఎవరిని చేస్తూ ఉంటారు?
Rama boy and always Charan.
Rama boy USA, always Charan UK.
London, UK, Manchester side.
Okay, Manchester sir. తనని ఎప్పుడైనా మీట్ అయ్యారా?
లేదు, మీట్ అవ్వలేదు, బట్ ఫ్రెండ్లీ కాన్వర్జేషన్ అయితే బాగుండింది.
ఓకే, ఎనీ ప్లానింగ్ ఫర్దర్గా related to content creation kind of?
ఫర్దర్గా అంటే maybe chance ఉంటే for sure.
Bro okay, green signal, green flag.
తన
Okay, తర్వాత ఇద్దరు సరే.
జస్వంత్ దాసిరెడ్డి హైలైట్ ఉంటుంది కామెడీ, నాకు చాలా ఇష్టం.
ఎస్.
కంటెంట్ ఏం లేకపోవచ్చు కానీ చేస్తూ ఉంటాడు,
Acho chango eh.
Spontaneous jokes వేస్తూ ఉంటాడు. బట్ నాకు అది the way of talking first బాగుంటుంది, ఇంకా తన కామెడీ సెన్స్ అట్లా
Okay, funny way, sense of humour.
చాలా బాగుంటుంది.
Okay, నేను చూస్తూ ఉంటా, లైక్ ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది నాకు కూడా.
ఇంత
అంటే బోరింగ్ కాకుండా ఒక ఆడియన్స్ని ఎంగేజ్ చేస్తాడు తన కంటెంట్ తోటి. నేను చూస్తూ ఉంటా, నార్మల్గా ఉన్న కంటెంట్ని కూడా ఇంట్రెస్ట్ ఫన్నీ వేగా ఎక్స్ప్రెస్ చేస్తాడు. So like what you say about Rama boy?
Ramaboy తను బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్. ఎందుకు అనంటే బేసిక్గా తను సొసైటీకి మంచి చేద్దామని అనుకుంటున్నాడు. ఎట్లా అంటే బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఎంత చేస్తున్నారు. నేను కూడా ఫేస్ చేశాను. ఎట్లా అంటే నేను
మీరు కూడా బెట్టింగ్ ఆడతారా?
ఏం మాట్లాడుతున్నావురా?
లేదు లేదు నేను బెట్టింగ్ ఆడను. బట్ ఏంటంటే నేను బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు నేను ఆన్లైన్లో ఒక నాకు జాబ్ అట్లా మీరు ఇట్లా ఇంత ఇన్వెస్ట్ చేయండి ఇంత వస్తుంది అని చెప్పి అలాగా నాకు మెసేజ్ వచ్చాయి. నేను చేశాను, నాకు 3000 దాకా వచ్చాయి అప్పుడు ఒక్క డేలో.
ఓకే ఓకే
సో అది మంచి అని అనుకునే టైంకి నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అట్లానే ఒక 10,000 ఇన్వెస్ట్ చేసింది. సో అప్పుడు వాళ్ళు రెస్పాండ్ అవ్వడం మానేశారు. నేను ఇన్వెస్ట్ చేయలేదు. ఫస్ట్ ఏంటంటే మనకి కొంచెం వచ్చేలా చేస్తారు, తర్వాత మన దగ్గర నుంచి చాలా తీసుకుంటారు.
ఓకే
సో అలా ఉంటుంది. బట్ నేను అది అంతలాగా తీసుకుని వెళ్ళి, నా ఫ్రెండ్ తీసుకొని వెళ్ళి తను చాలా సఫర్ అయింది అప్పుడు.
ఓకే.
నాకు పర్సనల్గా తెలుసు తను. సో ఇంకా రమాబాయ్ ఏంటంటే ఇట్లా బెట్టింగ్ యాప్స్ తీసేసి మంచిగా చేస్తున్నాడు తనైతే. నేను అనుకునేది కొంచెం
అంటే ఇప్పుడు నేను కొంచెం ఆర్గ్యుమెంట్ వేలా తీసుకెళ్దాం అనుకుంటున్నా. సో అది మీ ప్రాస్పెక్టివ్, లైక్ మీ ప్రాస్పెక్టివ్ ఏందో మీరు చెప్పినారు. బట్ మీరు ఏదైతే వెబ్సైట్స్ కానీ అప్లికేషన్స్ చూసినారంటున్నారు కదా, వాళ్ళు మిమ్మల్ని పట్టుకొని లాగి మీ చేత సైన్ అప్ అవన్నీ చేయించలేదు కదా. మీకు కూడా కొంచెం నాలెడ్జ్ ఉండాలి కదా, ఏం చేస్తున్నావు అసలు, ఎటు పోతుంది, వస్తాయా రాదా, చదువుకున్నావు మళ్ళా, బెంగళూరు అంటున్నావు, ఆ మాత్రం తెలుసుకోలేవా?
సో నేను అందుకనే కదా! సో నేను అందుకే రాంగ్ ఏం కాదు.
కరెక్టే కదా, అంటే రాంగ్ ఏం కాదు కదా.
So good question.
అంటే జస్ట్ నా ఆలోచన అంతే, జస్ట్ క్వశ్చన్ అంతే.
సో నేను అందుకనే ఇన్వెస్ట్ చేయాలి అనుకోను. నాకు వచ్చేదాన్ని నేను ఆపుకోను. నేను ఇన్వెస్ట్ చేయాలి అనుకోను. స్టార్టింగే ఇన్వెస్ట్ చేయమంటే నేను కట్ చేస్తుండేదాన్ని అప్పుడే.
గర్ల్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరినైనా ఫాలో అవుతున్నారా?
రీసెంట్‌గా నాకు అలేఖ్య ఫ్రెండ్ అయింది.
ఓకే,
నాగప్రవల్లిక అని ఒక అమ్మాయి ఉంటది.
ప్రవళిక. సో తను ఎక్కడ?
నాకు ఫ్రెండ్ ఏం కాదు. నాకు తెలీదు బేసిక్‌గా. బట్ వీడియోస్ బావుంటాయి. హ్మ్.
ఎవరైనా క్రష్?
లేదు లేదు లేదు. నేను ఎట్లా అంటే ఈ క్రష్ ఇదంతా నేను మైండ్‌లో పెట్టుకోవాలనుకోవట్లేదు. ఏదైనా direct marriage.
Direct green card అంతేనా?
H1B మర్చిపోయారు.
అంటే ఇంకా obviously end of the day green కార్డే కదా కావాల్సింది, పియరే కదా.
ఆ! ఆ!
At least like crush type materials, crush kind boys.
మీ పేరు చెప్పమంటారా? పేరు చెప్పమంటారా?
నేనా?
కిరణ్ అబ్బవరం.
హీరో?
నాకు ఒక మెమరీ తనతో ఉంది. నేను ఒక వీడియో పెట్టాను. దానికి రిప్లై ఇచ్చాడు నాకు.
హీరో, నైస్.
ఆ! అది నా ఇన్‌స్టా హైలైట్స్‌లో కూడా ఉంటదది.
ఓకే
ఎట్లా అంటే రిప్లై అంటే మెసేజ్ లాగా కాదు. ఒక ఎమోజీ పెట్టాడనమాట.
ఓకే.
ఆ రోజు నాకు బటర్‌ఫ్లైస్ నిజంగా.
రోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఆ హైలైట్ని చూస్తూ ఉంటావా ఇన్స్పిరేషన్ కోసం?
లేదు.
Maybe that is one of the inspiration కావచ్చు వీడియోస్ చేయడానికి.
ఆ! Of course.
Nice.
అలా హీరో ఆ తర్వాత నాకు జరిగాయి కొన్ని ఇన్సిడెంట్స్. ఎట్లా అంటే కిరణ్ అబ్బవరం నా స్టోరీస్ చూడడం. స్టోరీ చూసిన తర్వాత నేను ఇంకా హ్యాపీ ఫీల్. హీరో ఎందుకు వేరే వాళ్ళ ప్రొఫైల్ వచ్చి చూడాల్సిన అవసరం లేదు కదా! నేను
తనకు కూడా పర్సనల్ లైఫ్ ఉంటుంది కదా, మీరు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? హీరో అంటే ఒక కైండ్ ఆఫ్ కేటగిరీలోనే ఉండాలి.
బట్ the thing తను ఎట్లా అంటే మంచి అబ్బాయిలాగా అనిపిస్తాడు నాకు. ఎట్లా అంటే లే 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 లే.
అంటే ఇప్పుడు మిగతా హీరోలు అందరూ
తను ఎట్లా అంటే డౌన్ టు ఎర్త్.
ఆబ్వియస్లీ అవును.
ఎట్లా అంటే షో చేయడం, ఓవర్ యాక్షన్ ఇట్లాంటివేం కనిపియవు తనలో. చాలా డీసెంట్ కామ్‌లాగా అనిపిస్తాడు. ఇంకా
కమింగ్ టు the work, ఎలా ఉంటాయి తన వర్క్? స్టోరీ సెలెక్షన్స్ కానీ మూవీ మేకింగ్ కానీ?
బావుంటుంది. తను ఎట్లా న్యాచురల్‌గా ఉంటాడు కదా! ఏం తీసినా అంత క్రియేట్ చేసి తీసిన ఫీలింగ్ ఉండదు. న్యాచురల్‌గానే అనిపిస్తది. కొంచెం ఫేవరెట్ విశ్వక్సేన్ ఉండే నాకు. ఇంతకు ముందని కాదు కానీ నార్మల్‌గా చూసింది ఇద్దరే.
బ్రో మనం స్టోరీ పెడితే ఎవరు చూడరు ఇట్లాంటివి.
చూసింది ఇద్దరే బేసిక్‌గా. విశ్వక్సేన్ ఒకటి, కిరణ్ అబ్బవరం.
సో uk కి వచ్చి 7 months అయింది కదా, సో ఏ ప్లేసెస్?
6th month running ఇప్పుడు.
6th month ఏ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసినారు?
నేను వెళ్ళింది నాకు పార్ట్ టైమ్ ఇల్లు, కాలేజ్.
రిపీట్. సరే, ఏ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నారు అట్లీస్ట్
బర్మింగ్‌హామ్ వెళ్ళా. ఎక్స్‌ప్లోర్ నాకు ఇప్పుడు చేయాలని లేదు కానీ
గ్రీన్ కార్డ్ వచ్చినాకనే?
అన్నీ అన్నీ
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఎట్లా అంటే నాకు ఒక డ్రీమ్ అనుకోవచ్చు. అది ఎట్లా అంటే ప్యారిస్‌లో ఫోటోషూట్, ప్రీ వెడ్డింగ్ షూట్ తీపిచ్చుకోవాలి అని.
ఓకే.
ప్యారిస్లో ఫోటోషూట్, ప్రీ వెడ్డింగ్ షూట్ తెప్పించుకోవాలి అని.
ఇప్పుడు
బానే.
ఏ
ఓకే.
సీరియస్‌గా.
ఓకే.
ప్యారిస్‌లో ఫోటోషూట్ చేయించుకోవాలి. ఇండియాలో మ్యారేజ్ చేసుకున్నా సరే ఇక్కడ ఒక కంప్లీట్‌గా ఒక చిన్న ఫ్రెండ్స్‌తో కలిసి ఒక మళ్ళీ మ్యారేజ్ అని అలా.
చిన్న ఇల్లు, పెద్ద పౌండ్, చిన్న మామ, రెక్కల గుర్రం, అంతే కదా! Okay.
లేదు. ఎట్లా అంటే ఇక్కడ బావుంటాయి అబ్బా! ఎట్లా అంటే ఇలాగా లేక్ సైడ్ ఉండే హౌసెస్ చాలా చాలా మంచిగా అనిపిస్తది. ఒక హ్యాపీ ఫీల్ ఉంటది morning morning.
Happy feel, yes, pleasant feel. ఎవరు లేనప్పుడు, మీతో మీరు ఉన్నప్పుడు, like most of the time దేని మీద టైం స్పెండ్ చేస్తారు?
నాకు డైరీ రాసే అలవాటుంది.
Okay, nice.
But ఇది కొంతమందికి తెలుసు. నేను రాసుకున్న డైరీలో నాన్‌సెన్సే ఉంటది ఎక్కువ. ఎట్లా అంటే
Okay, but you love that nonsense,
ఆ! అది నాన్‌సెన్స్ నాన్‌సెన్స్ అనను నేను.
అది పాయింట్. Okay, something sense.
ఆ!
Okay.
ఎట్లా అంటే అమ్మా!
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
మర్చిపోయే ప్రతి కుక్క మీ దగ్గరికి వస్తుంది, మీరేమో భయపడుతున్నారు. నా దగ్గరికి ఎవరు రారు, కుక్క కూడా రాదు అట్లీస్ట్.
మీరు తిట్టారో నన్ను పొగిడారో కూడా అర్థం కాలేదు నాకు. బేసిక్ డైరీలో ఏముంటదంటే ఇది బేసిక్‌గా నాకు క్లోజ్ అయిన వాళ్ళకి తెలిసిది. నాకు బేసిక్‌గా ఇంతకుముందు నేను చాలా ఇండిపెండెంట్ ఉండే టైప్ నేను.
ఓకే, ఎవరి మీద డిపెండెంట్?
ఇండిపెండెంట్‌గా ఉండాలి అని నాకు ఉండేది కాదు.
పేరెంట్స్ మీద?
మా మమ్మీ అంటూ ఉండేది, నేను ఇప్పటి వరకు నా మీద డిపెండ్ అయ్యావు, తర్వాత నీ హస్బెండ్ మీద డిపెండ్ అవుతావు, తర్వాత నీ సన్స్ మీద డిపెండ్ అవుతావు, ఇట్లా సరదాగా ఏడిపిస్తుండే. బట్ నాకు డిపెండెంట్‌గా ఉంటేనే నాకు ఎలా అంటే కంప్లీట్ హౌస్ వైఫ్‌గా ఉండడం ఇష్టం నాకు.
Acho chango
okay,
so Job చేయాలి, స్ట్రగుల్స్ ఫేస్ చేయాలి, బయట వెళ్ళి వర్క్ చేయాలి, టెన్షన్స్ అన్నీ తీసుకోవాలి అనేది ఉండదు నాకు.
eh.
ఎవడో కష్టపడితే దాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు.
ఆబ్వియస్‌గా.
ఓకే,
సో ఎలా అంటే నాకు ఇంట్లోనే ఉండాలి, ఒక నాకు 3-4 కిడ్స్ ఉండి నేను వాళ్ళని చూసుకోవాలి అనేది ఎక్కువ ఉండేది నాకు.
సరిపోతారా? పిల్లలు అనుకున్నా, కోడి పిల్లలు అనుకున్నా.
సో ఇంకా అట్లా 2 మెంబర్స్, నేను నా హస్బెండ్, కిడ్స్, ఇలాంటి లైఫ్ ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లీట్ చేంజ్ అయిపోయింది నాకు.
Complete related part time job
complete independent ఉండాలి అనేది ఒక మైండ్లో ఉండిపోయింది నాకు. బట్
రియలైజేషన్ అంటారా, లేకుంటే అసలు ఏ విధంగా మేము తీసుకోవాలి దాన్ని?
రియలైజేషన్ అంటే మనం ఏమన్నా చేయాలి అని అంటే డిపెండెంట్గా ఉంటే ఆబ్వియస్‌గా
వేరే వాళ్ళ ఒపీనియన్ మీద ఉండాల్సి వస్తుంది.
మనం ఉండాలి. ఆ!
అదే మీ ఇండిపెండెంట్ ఉంటే మీ లైఫ్ మీ ఇష్టం.
ఉండాలి. ఆ! ఇష్టం అని కన్నా సరే ఓకే. నేనిది చేయగలను. ఇది నాకు వర్త్ ఏమన్నా తీసుకోవాలన్నా సరే, ఇది నేను ఏదైనా నేను చేయగలనన్న కాన్ఫిడెన్స్ ఉంటది first.
Okay. Nice. Confidence, yes. Okay. Any marriage proposal?
Marriage proposals basic.
నాకు తెలిసి కంప్లీట్ ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు, మీ కళ్ళు చూస్తే సరిపోద్ది అనుకుంటా, కళ్ళు చూస్తే సరిపోద్ది అనుకుంటా
అబ్బా! అబ్బా!
కదా. ఎన్ఆర్ఐ సంబంధాలు వస్తూ ఉంటాయి, ఎన్ఆర్ఐ సంబంధాలు వస్తూ ఉంటాయి మమ్మీ వాళ్ళకి.
ఏమో బై గాడ్స్ గ్రేస్ వస్తే బావుండు.
ఇక్కడికి వచ్చిన తర్వాత like what is the best best moment for you? ఇది ఎందుకు అడుగుతున్నా అంటే, సో చాలామంది నేను అబ్జర్వ్ చేసిన వాళ్ళల్లో అలా ఒక మెటీరియలిస్టిక్ లైఫ్కి అటాచ్ అయిపోయి కంప్లీట్ కమర్షియల్గా ఆ సాఫ్ట్ కార్నర్ని అందరు మర్చిపోతున్నారు. సో మీరు డైరీ రాసుకుంటా అన్నారు కాబట్టి obviously that kind of sensibility మీకు ఉందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. లైక్ మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఫస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇక్కడికొచ్చిన తర్వాత అంటే first part time salary వచ్చింది. Part time salary.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఫస్ట్ పార్ట్ టైం సాలరీ వచ్చినప్పుడు.
ఆ!
ఓకే ఓకే, మీరు కమర్షియల్ అయిపోయినారన్నమాట.
అదొక
చూసారా సార్ డబుల్ యాక్షన్?
కమర్షియల్ కాదు. బట్ ఏమంటే ప్రతీది ఇంట్లో అడగాలి అనంటే చాలా ఇబ్బందుంటదది. 3 మంత్స్ రెంట్స్ గానీ, బిల్స్ గానీ ఇంట్లో వాళ్ళే పే చేసి, అట్‌లీస్ట్ ఫుడ్‌కి వాళ్ళే పే చేసి, జాబ్ రాక అవే థింకింగ్‌లో ఉండి సడెన్‌గా ఒక్కసారి మనం ఇంత ఎర్న్ చేసుకున్నామంటే ఫీల్ వేరే ఉంటది. హ్యాపీ ఉంటది. ఆబ్వియస్‌గా ఎవరికైనా సరే. ఇక్కడ స్ట్రగుల్ అయ్యే వాళ్ళకి.
మీకు ఇప్పుడు సడన్గా నేను ఒక కోటి రూపాయలు ఇచ్చాను అనుకోండి, మీ ఫస్ట్ ఒక 3 ప్లాన్స్ ఏంటి?
హ్మ్. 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 అంతా ఇంట్రెస్ట్‌లు తిప్పుతా నేను. అంతా ఇంట్రెస్ట్‌లు తిప్పుతా నేను.
Commercial to the core. అసలు నేనే రాంగ్ అన్నమాట. ఇది వ్యాపారం,
ఆ! వ్యాపారం.
వ్యాపారం.
ఆడోడు అంటాడు కదా!
ఇది వ్యాపారం.
దూకుడు.
हमारा यूट्यूब चैनल है बेटा, सर्च करके देखो।